Hi hello good morning, welcome back to Simhapuri Talkies. అందరికీ వ్యూవర్స్కి అందరికీ నమస్కారం అండి. చూసారుగా నిన్న రాత్రి మన game changer pre release event అయితే రాజమండ్రిలో జన సంద్రోహంతో మునిగిపోయింది. జనాలు అయితే సముద్రమే, ఉప్పెన. ఓకేనండి, ఇక్కడ మనము ఒకటి చూసుకోవాలి, ఆ ఫంక్షన్ జరిగిన విధానం అనేది ఒకటి చూసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా ఫంక్షను తొమ్మిది గంటల ఐదు నిమిషాలకి పవన్ కళ్యాణ్ స్పీచ్తో ఎండ్ అయిపోయింది. తొమ్మిది గంటల ఐదు నిమిషాలకి పవన్ కళ్యాణ్ గారు అనేది నియర్లీ ఎనిమిది గంటలకు రావడం జరిగింది. తొమ్మిది గంటల ఐదు నిమిషాలకి స్పీచ్ అనేది పవన్ కళ్యాణ్ స్పీచ్తో ఫంక్షన్ ఎండ్ అయిపోయింది. ఇక్కడ మీరు చూసుకుంటే వీళ్ళదే కదా, ఇప్పుడు గవర్నమెంట్ అయితే వీళ్ళదే కదా, చేసుకోవచ్చు కదా పదకొండు దాకా చేసుకోవచ్చు కదా, పన్నెండు దాకా. ఎవరైనా అడుగుతారా? ఎవరు అడగరు కదా. కానీ ఇది డిప్యూటీ సీఎం, ఇది పవన్ కళ్యాణ్, ఒక పద్ధతి, ఒక రెస్పాన్సిబిలిటీ. ప్రీవియస్ ఫంక్షన్స్లో తెలుసు కదా, ఇప్పుడు ఏ హీరో ఫంక్షన్స్ అయినా ఏముంటుంది, ఏదో నమ్మకే వస్తు ప్రభుత్వం పర్మిషన్ ఇస్తుంది, వీళ్ళు ఇష్టం వచ్చినట్టు వీళ్ళు చేసుకుంటారు. కానీ దాని గురించి పెద్ద ఇష్యూ చేయరు, చేయకూడదు కూడా నార్మల్గా. కానీ పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు, కరెక్ట్గా తొమ్మిది తొమ్మిది గంటల ఐదు నిమిషాలకి ఆయన స్పీచ్తో ఎండ్ అయిపోయింది. ఇంకా మనం పవన్ కళ్యాణ్ గురించి ఏం మాట్లాడుకోవాలండి, రాత్రి ఫంక్షన్లో అయితే ఒక్కొక్క మాట ఒక్కొక్క తోట దడేలు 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 అందరికీ దింపడం జరిగింది. మీరు చూసారా పవన్ కళ్యాణ్ అభిమానులకి మన పవన్ కళ్యాణ్ గురించి ఏందిరా గొప్పతనం అంటే, అభిమానులు ఏమైతే అనుకుంటారో అది ఆయనకి ఎట్లా తెలుస్తుందో that is Pawan కళ్యాణ్కి. అందుకనే భక్తులు ఉంటారు. మనం ఏమనుకుంటాం ఆయన అది మాట్లాడతాడు. అరే మనం అనుకుంటాం, అరే మన బాస్ ఆ రోజు ఇట్లా మాట్లా దాని గురించి మర్చిపోయాడని. ఆయన ఏది మర్చిపోడు, ఆయన ఏది మర్చిపోడు, ఆయనకి ఎట్లా గుర్తుంటుందో కానీ ప్రతి ఒక్క చిన్న విషయాన్ని కూడా టైం వచ్చినప్పుడు అన్నీ బయట పెడతాడు. రాత్రి ఫంక్షన్లో ఆయన మాట్లాడిన విధానం అబ్బా, ఆ లెక్క వేరే, ఆ కిక్కు వేరే. నేను ముందుగానే చెప్పాను ఫంక్షన్ అద్దరిపోద్దని. మనం ఏమనుకున్నామో మన బాస్ కూడా కరెక్ట్గా నలభై నలభై ఆరు నలభై నాలుగు నిమిషాలు మాట్లాడాడు. ఒక్కొక్క మాట ఒక్కొక్క తోట అద్దిరిపోయింది అంతే. ఏం చెప్పాడు ఫస్ట్ మన చరణ్ గారి గురించి చెప్తూ, అసలు అసలు చూడండి అసలు రావడం కానీ ఎట్లా వచ్చాడు స్క్రిప్ట్లోకి. ఫస్ట్ మన చరణ్ గారు చెప్పారు, ఇతనికి రామ్ చరణ్ పేరు ఎలా వచ్చిందంటే, మా నాన్నగారు రామ్ చరణ్ అంటే రాముడి చరణాల దగ్గర ఉండేవాడు ఆంజనేయ స్వామి కాబట్టి, మేము హనుమాన్ భక్తులం కాబట్టి ఇతనికి రామ్ చరణ్ పే రామ్ చరణ్ అనే పేరు మా నాన్నగారు పెట్టడం జరిగింది. రామ్ చరణ్ అంటే మన హనుమంతుడికి బలం ఎక్కువ, బలం చాలా ఎక్కువ, కానీ వినయంగా ఉంటాడు ఎప్పుడు. రామ్ చరణ్ నేను కూడా ఫంక్షన్లో మీరు చూస్తే ఇంతే, ఇదే మన మనవడిది. అంటే ఎంత ఎత్తుకెదిగినా ఒదిగే ఉంటాడు, వినయంగా ఉంటాడు. రామ్ చరణ్ అనే పేరు అందుకు పెట్టడం జరిగింది. రామ్ చరణ్ ఎంత హైట్స్కి వెళ్ళినా ఒదిగే ఉంటాడు. He don't know మూలాలు. మూలాలు మీన్స్ ఎక్కడి నుంచి వచ్చాం ఏంది అనేది ఇతను మరిచిపోడు అని చెప్పి చెప్పుకుంటూ నేను చెప్పాను కదా అండి, లాస్ట్ నా వీడియోలో చూస్తే అర్థమవుతుంది. ఇన్ my entire నా కెరీర్, నా పర్సనల్గా ఇన్ my entire కెరీర్లో నాకు నచ్చిన సినిమా రంగస్థలం. ఇప్పుడు మనం పాన్ ఇండియా సినిమాలు వస్తాయి, అన్నీ ఏదేదో వస్తాయి, ఇవన్నీ కాదు. ఆడ విజువల్ అదేంది విజువల్స్ సూపర్ ఉంటాయి, అది ఇదంతా కాదు. మీరు పక్కా కమర్షియల్ పక్కా కమర్షియల్ సినిమా అభిమాని అయితే రంగస్థలంలో ప- మన రామ్ చరణ్ గారు చూపించేశారు ఏందో. రంగస్థలం కంటే ఇంకేముంటుంది సినిమాలకి? అంటే నేను చెప్- నేను పాన్ ఇండియా, హాలీవుడ్, బాలీవుడ్, ఇదేంది ఇంటర్నేషనల్ సినిమాల గురించి నేను మాట్లాడట్లే. పర్ఫెక్ట్ రంగస్థలం సినిమాలో రామ్ చరణ్ గారు చేసిన పాత్ర కంటే ఇంకా ఏమన్నా ఉంటాయా ఈ జనరేషన్లో? రంగస్థలంని మించిన సినిమా లేదు. అంటే హార్స్ రైడింగ్ అని మగధీర అట్లా కాదు, కరెక్ట్ సినిమా రంగస్థలం. అది వదిలేస్తే నిన్న చెప్పాడు, ఎంత ఎదిగినా ఒదిగుంటాడు, మూలాలు మర్చిపోడు, మా రామ్ చరణ్ చేతి హనుమంతుడిలాగే అని చెప్పాడు. రామ్ చరణ్ గురించి చెప్తూ ఇతను ఏందండి ఇతని భక్తి అంటే, ఇతను మూడు వందల అరవై రోజుల్లో వంద రోజులు మాలలో ఉంటాడు మన చరణ్. హనుమాన్ మాల అంటాడు, అయ్యప్ప స్వామి మాల అంటాడు. ఎప్పుడు ఆ వంద రోజులు చెప్పులు వేసుకోడు. ఆయన చెప్తున్నాడు పవన్ పవన్ సార్, ఏరే వంద రోజులు చెప్పులు వేసుకోడు, ఎంత ఎందుకురా ఈ మాల వేస్తాడంటే భక్తి వన్ ఆఫ్ టైప్. అహంకారం అనేది మనకు పెరగకుండా, ఎప్పుడైనా ఎక్కడైనా అహంకారం అనేది ఏర్పడుతుందో అనే భయంతో ముందుగానే మనవడు మూడు వందల అరవై రోజుల్లో వంద రోజుల్లో మాలలో మాలలో ఉండడం జరుగుతుంది. ఇది ఇది మీరు అబ్జర్వ్ చేయండి. మిగతా హీరోలకి what is the Ram Charan అనేది అబ్జర్వ్ చేయండి. ఎందుకురా రామ్ చరణ్ అంటే ఇష్- ఎందుకు ఇష్టం అంటే ఎవ- మన చిరంజీవి దగ్గర నుంచి నేర్చుకుంటున్నాడు, మా ఫ్యామిలీ నుంచి నేర్చుకుంటున్నాడు అని నిన్న చెప్తున్నాడు పవన్ సారు. ఇంత మూలాలు మూలాలు మనం మర్చిపోకూడదు, ఓకేనా? అంటే ఎంత ఎదిగినా మనం ఎవరి దగ్గర నుంచి వచ్చాం, మన ఫాదర్ చిరంజీవి గారు పెట్టిన భిక్ష, మనం ఓవర్ యాక్టింగ్ చేయకూడదు. అట్లాగే పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారంటే, నేను కూడా సినిమా హీరోనే, వీళ్ళు డిప్యూటీ సీఎం ఓజే ఓజే అని మన అభిమానులు అందరూ అరుస్తున్నారు. ఆయన ఒకటే అన్నాడు, మీరు ఎంత అరిచినా ఇది ఎవరు, నేను ఎవరి వల్ల ఉన్నాను, మా అన్నయ్య చిరంజీవి వల్ల ఉన్నాను అని చెప్తున్నాడు. పవన్ కళ్యాణ్ ప్రతి సక్సెస్లో చిరంజీవి మాట చెప్తాడు. ఇదండి పవన్ కళ్యాణ్ ఈరోజు డిప్యూటీ సీఎం కానీ చిరంజీవి మాట చెప్తాడు. చిరంజీవి మాట లేనిదే పవన్ కళ్యాణ్ ఎండ్ చేయట్లే. పవన్ కళ్యాణ్ సక్సెస్ అయిన ప్రతిసారి చిరంజీవి మాట చెప్తున్నాడు. ఆ రోజు అట్ట కాకపోతే అంత గెలిచి అంత పది సంవత్సరాలు కష్టపడి అన్ని సీట్లు వచ్చి hundred percent Indian history, hundred percent strike rate, ఆ హిస్టరీ తీసుకెళ్ళి పవన్ కళ్యాణ్ కాళ్ళు ముందు పెట్టేశాడు సక్సెస్ని. ఇదేనండి చిరంజీవి అనేది. పవన్ కళ్యాణ్ ఉన్నంత కాలం వెనకాల చిరంజీవి మన బొమ్మ కనిపిస్తానే ఉంటుంది. వాళ్ళ అన్న గురించి అట్లా చెప్పడం జ- అంటే నేను కూడా హీరోనే, నేను ఈరోజు డిప్యూటీ సీఎం, పవర్ స్టార్, మాకంటే పెద్ద స్టార్లా అంటున్నాడు ఇండైరెక్ట్గా మీరు. కానీ మీరు ఎందుకు ఓవర్ యాక్టింగ్ తగ్గి తగ్గి ఉండండి అని చెప్తున్నాడు. ఇది ఎవరి గురించి చెప్తున్నాడో మీరు మూలాలు గుర్తుపెట్టుకోండి, మూలాలు మర్చిపోకూడదు అని చెప్పి మనోడు మన సార్ అయితే ఐదు నిమిషాలు చెప్పడం జరిగింది. దీన్ని ఎవరి గురించి చెప్తారో మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఈ మధ్య కొంతమంది ఏం చేస్తున్నారో దానికోసంగా ప్ర ఏది పవన్ కళ్యాణ్ అభిమానులకి పవన్ కళ్యాణ్కి ఉన్న బాండింగ్ ఏదంటే, మీరు అభిమానులారా మీరు గుర్తుపెట్టుకోండి, మనం ఏదనుకుంటామో అది మన బాస్ మాట్లాడతాడు. బాస్ మర్చిపోయాడు అనుకుంటాం, ఏది మర్చిపోడు. ఇంకోటి ఏం చెప్పాడు, ప్రభుత్వం టికెట్లు పెంచడం కొంతమంది విమర్శిస్తున్నారు. ఎందుకు విమర్శించాలి? ప్రభుత్వం టికెట్లు పెంచడం వల్ల ప్రతి రూపాయికి ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ వస్తుంది, మీరు తెలుసుకోండి. ప్రభుత్వానికి ఇక్కడ ఆదాయమే వస్తుంది, దీన్ని కొంతమంది విమర్శన చేస్తున్నారు అని చెప్పి పవన్ కళ్యాణ్ డైరెక్ట్ చెప్పడం జరిగింది. ప్రభుత్వానికి ఇన్కమే వస్తుంది దీనివల్ల, అందుకని పెంచుతారు. ఇంకొకటి డిమాండ్ అండ్ సప్లై. ఇప్పుడు పెద్ద హీరో సినిమాలు ఫస్ట్ టూ డేస్ అనేది జనాలు చూడాలనుకుంటారు, అక్కడ డిమాండ్ ఉంది కాబట్టి సప్లై ఆటోమేటిక్గా టికెట్లు పెరగడం జరుగుతుంది, దానివల్ల ప్రభుత్వానికి ఆదాయం. ప్రభుత్వాన్ని విమర్శించే వాళ్ళ గురించి ఇది చెప్పాడు. ఇంకొక పాయింట్ అదిరిపోయిందండి. అసలు గత ప్రభుత్వంలోకి టికెట్లు రేట్లు పెంచమని హీరోలు ఎందుకు వెళ్ళాలి, హీరోలకి ఏం సంబంధం అండి అని చెప్పి వాదిస్తున్నాడు. అంటే ఏ పాయింట్ మర్చిపోలే బాసు, ప్రతి పాయింట్ గుణపం దడేలు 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 దిగిపోతుంది అంతే. ఎందుకు వెళ్ళాలండి సినిమాల దగ్గరికి, ఎందుకు వెళ్ళాలి హీరోలు? ఈ సంస్కృతి తెచ్చింది ఎవరు? గత ప్రభుత్వ పాలకులు ఈ సంస్కృతి తెచ్చారు. ఎందుకు వెళ్ళాలి? చిరంజీవి గారు ఎందుకు వెళ్ళాలి, మహేష్ బాబు ఎందుకు వెళ్ళాలి, ప్రభాస్ గారు ఎందుకు వెళ్ళాలి అని అంటున్నాడు పవన్ కళ్యాణ్. ఆ రోజు మాట్లాడలే, ఆయనకి టైం వచ్చిన సందర్భ పరంగా ప్రతి ఒక్కటి మాట్లాడతాడు. ఆయన ఏం చెప్తున్నాడు, అవసరం లేదు, ఎవరు వెళ్ళాల్సిన అవసరం లేదని చెప్తున్నాడు ఆల్రెడీ. ఆ సినిమాకి సంబంధించిన ఓ మహా అయితే ప్రొడ్యూసర్లు వెళ్ళాలి, లేదంటే ట్రేడ్ యూనియన్ వెళ్ళాలి, వాళ్ళు డిస్కస్ చేసుకుంటారు. హీరోలు ఎవరు మినిస్టర్ల దగ్గరికి ప్రభుత్వాల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదని బల్లా గుద్దినట్టు దన దన చెప్పేశాడు. ఇంకొకటి, ఆరు ఈ టీడీపీ ప్రభుత్వంలో ఇరవై సంవత్సరాల నుంచి వాళ్ళు పాలిస్తున్నారు, ఎప్పుడైనా ఇట్లాంటివి చేయడం జరిగిందా? హీరోలను రప్పించుకోవడం, సినిమా ఇండస్ట్రీ మీద ఇట్లా ప్రెజర్ పెట్టడం, ఇలా ఈగోకి వెళ్ళడం జరిగిందా? సినిమా ఇండస్ట్రీని ఎప్పుడు ప్రోత్సహించారు చంద్రబాబు నాయుడు గారు కానీ రామారావు గారు కానీ అని చెప్పుకొచ్చాడు. ఇది మీరు గుర్తించాలి. ఈవెన్ మన సార్ రాజశేఖర రెడ్డి సార్ కూడా సినిమా ఇండస్ట్రీ జోలికి ఎప్పుడు వెళ్ళాలి, వాళ్ళ హీరోలు రావాలి, నన్ను పోగడాలి, నాకు దండాలు పెట్టాలి, ఈ పిచ్చి తొగ్గులకు పిచ్చి తొగ్గులకు వ్యవహారాలు ఎప్పుడు చేయలే. ఈ సంస్కృతి స్టార్ట్ చేసింది మన అన్న. మా నా అన్న ఏది స్టార్ట్ చేసిన ట్రెండే అది, ఇట్లా స్టార్ట్ చేయడం జరిగింది. అదే పవన్ కళ్యాణ్ గారు ఏం అవసరం లేదు, హీరోలు రావాల్సిన అవసరం లేదు, నిర్మాతలు ఓ నిర్మాతలు కూడా అవసరం, ట్రేడ్ యూనియన్ ఇస్తే సరిపోతుంది అని చెప్పి వివరించారు. ఆ రోజు చెప్పాడు భీమ్లా నాయక్ టికెట్లు రాత్రికి రాత్రి, ఆ రోజు ఆంధ్ర గవర్నమెంట్ రాత్రికి రాత్రి జీవో తెచ్చింది. అంటే పేదవాళ్ళందరూ ఎంటర్టైన్మెంట్కి దూరం అవుతున్నారు, మాకు డబ్బులు లేవు సినిమాలు చూడడానికి, మేము రూపాయి రెండు రూపాయలు వచ్చి సినిమా చూస్తామని చెప్పి భీమ్లా నాయక్ సినిమాలకి టికెట్ ధర పల్లెటూరులో విలేజెస్ మండలాల్లో ఓన్లీ అదేంది ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ పెట్టారండి. అది ఆ రోజు అందరికీ గుర్తుంది. ఆ సినిమాకి డబ్బు లేదు, తెలంగాణలో సినిమా ఆడడం వల్ల డబ్బులు వచ్చింది, అక్కడ కూడా ఆడింది. బట్ పది రూపాయలకి ఏం వస్తాయి ఈ రోజుల్లో, ఏం వస్తాయండి అంటే ఆ రోజుల్లో పవన్ కళ్యాణ్ సినిమాని ఎంత ఇబ్బంది పెట్టారో ప్రతి మెగా అభిమాని ఎవరూ మర్చిపోరు. అది నిన్న మళ్ళీ పవన్ కళ్యాణ్ గుర్తు చేశాడు. ఓకేనా? అంటే ప్రభుత్వానికి హీరోలకి సంబంధం లేదు. ఇంకోటి కూడా చెప్పాడు, సినిమా తీసే వాళ్ళు మాట్లాడాలి, సినిమాకి సంబంధించిన వాళ్ళు మాత్రమే సినిమాల గురించి మాట్లాడాలి. ఇక్కడ సినిమాకి సంబంధం లేని వాళ్ళు ఎవ్వరూ సినిమాల గురించి మాట్లాడొద్దు అని వార్నింగ్ ఇవ్వడం జరిగింది. డైరెక్ట్ వార్నింగ్ ఇచ్చారు. సినిమాల గురించి తెలిసినోడు, సినిమాల గురించి తీసేవాడు, సినిమాల్లో పనిచేసేవాడు మాత్రమే సినిమాల్లో మాట్లాడాలి. ఎవడు పడితే వాడు సినిమాల గురించి మాట్లాడడానికి లేదు. ఇది ఎవరిని ఉద్దేశించి అంటే ఇన్ డైరెక్ట్గా మన గత పాలకులు, వాళ్ళకి ఏం పని సినిమాలతో, వాళ్ళకి ఏం పని అండి సినిమాలతో, దీని గురించి మాట్లా ఇది కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇంకా మూలాల గురించి అయితే గట్టి చెప్పాడు. అంటే ఎవరి గురించి చెప్పాడో మీకు అందరికీ తెలుసు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి. ఈ రోజు డిప్యూటీ సీఎం, ఈ రోజు పవర్ స్టార్, ఆ రోజు ఖుషి అప్పుడే ఏ స్టార్ ఏ స్టారు లేరు, ఒక్కడే స్టార్ పవర్ స్టార్, అందరినీ ఎక్కేసాడు ఆ రోజుకే. కానీ ఒక సక్సెస్ వస్తే అన్నను మర్చిపోడు, ఒక సక్సెస్ వస్తే అన్నను మర్చిపోడు. ఇంత విజయం అన్న కాళ్ళ కింద పెట్టేశాడు వెళ్ళి. అది ఆయన మూలాలు. నేనున్నానంటే ఎవరు, మా అన్న వాళ్ళు ఉన్నా అని చెప్తున్నాడు ఈరోజు కూడా. అది ఎవరు ఈ మధ్య కొంతమంది చేసిన పనులకి వీళ్ళు అదే అదే నడమంత్రపు శని ఏదో అంటారు. నడమంత్రపు శని వచ్చిందనుకో ఏం అర్థం కాదు, రియలైజ్ అవుతున్నారు ఇప్పుడు. పవన్ కళ్యాణ్ గారు అయితే ఈ విధంగా రాత్రి స్పీచ్లో టికెట్ల గురించి ప్రభుత్వం ఎందుకు టికెట్లు పెంచాలి, డిమాండ్ అండ్ సప్లై, ఇంకొకటి హీరోలు వెళ్ళాల్సిన అవసరం లేదు, ప్రభుత్వాల దగ్గర హీరోలకి ఏం పని, ఇంకొకటి ప్రభుత్వాలు ఎప్పుడు సినిమా ఇండస్ట్రీని ప్రోత్సహించాలి, వాళ్ళని సావదబ్బకూడదు, ఇవన్నీ డైరెక్ట్గా సందర్భపరంగా పవన్ కళ్యాణ్ వివరించడం జరిగింది. ఒక్కొక్కరికి దింపే దింపేశాడండి. రాత్రి స్పీచ్ అయితే అద్దరిపోయింది. ఈ స్పీచ్ గురించి నేను చెప్పాలనుకున్నాను, చెప్పాను. ఓకేనండి, నేను మళ్ళీ చెప్తున్నాను, ఒక యాక్టర్గా అవార్డు రావాలంటే ఎర్రచందనం సినిమాల కంటే రంగస్థలము అది. అంటే ఎందుకు చెప్తున్నాను రంగస్థలం చాలాసార్లు అంటే, రంగస్థలం సినిమా రెండు వేల పద్దెనిమిది పదిహేడులో రిలీజ్ అయింది. ఇప్పటికీ ఇన్ my career, entire కెరీర్లో రంగస్థలం సినిమానే గుర్తుంటుంది. అంటే పర్ఫెక్ట్ సినిమా చూసేవాడికి రంగస్థలం గురించి తెలుస్తుంది, పిచ్చి పిచ్చిగా చూసేవాడికి తెలియదు. పర్ఫెక్ట్ అనాలిసిస్ కాబట్టి రంగస్థలంకి రావాలి. కానీ మీ ఎక్కడ మిస్టేక్ అయిందో ఏమైందో ఎర్రచందనానికి వచ్చింది. అది ఏమి సరే అండి, ఓకే. నేను ఇట్లాగా చెప్తూ ఉంటాను weekend reviews. Please share, subscribe and like. Okay, జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.